హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమైతే ఈరోజు మార్నింగ్ Ambala వచ్చాము కలకత్తా నుంచి. ముందు వీడియోలో అయితే నేను చూపించాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. ఆల్రెడీ కొన్ని సామాన్ ఫస్ట్ ఒక వన్ మంత్ ముందే పంపించాం, తర్వాత మనం ఈ సామాన్ తీసుకొచ్చాం. ఇంకా ఏవీ సర్దుకోలేదు, ఒక చోట సెట్ అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా ఇల్లు అది క్లీన్ చేసుకొని. కానీ వెంటనే జర్నీ అయితే పెట్టుకున్నాము. మేము ముందు అనుకున్న ప్లానింగ్ ఏంటంటే కలకత్తా నుంచి అవుట్ అయిపోయి Ambala వచ్చి అక్కడి నుంచి నెక్స్ట్ డేనే ఇంటికి స్టార్ట్ అయిపోదాము. తమ్ముడు పెళ్ళి అని అన్నాను కదా, ఒక త్రీ ఫోర్ డేస్ ముందు మనం వెళ్తాము వాడిని పెళ్ళి కొడుకు చేయడానికి కానీ పెళ్ళి వర్క్స్ ఏమన్నా చూసుకోవడానికి కానీ టైం సెట్ అవుతుంది అన్నట్లుగా అనుకున్నాము. కాకపోతే ట్రైన్స్ ఏవి అవైలబుల్గా లేవు, అంటే సీట్స్ ఖాళీ లేవు. ఇక్కడ నుంచి లాంగ్ జర్నీ కదా, Ambala నుంచి మనం విజయవాడ రావాలి, అక్కడి నుంచి మన దగ్గరకు వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక టూ డేస్ జర్నీ అయితే ఉంటుంది. కాకపోతే మేము అప్పుడు ఇంటికి వెళ్ళే మూడ్లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ మనకు తెలియదు కదా పెళ్ళి ముందే అయిపోతుంది నేను రాకముందే అనేసి. రాగానే మళ్ళీ జర్నీ అని అంటే ఏం కాదు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఒక టూ డేస్ అలా ఇలా అనుకుంటే ఇంటికి వెళ్తే బోల్డ్ అండ్ హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి అన్నట్లుగా చేయించుకున్నాము. అంటే ఇది కంఫర్ట్గా లేకపోయినా ఏసీలో అయితే దొరకలేదు, ఖాళీ లేవు, అందుకని స్లీపర్లో చేయించుకున్నాము. కానీ చుక్కలు కనిపించిన జర్నీ అయితే ఎంత హీట్ ఉందంటే, పైగా అసలే పెళ్ళి అయిపోయింది, ఆ ఇదిలో నేను ఉన్నాను. ఇంకా నేను ఇప్పుడైతే వెళ్ళాలనుకోలేదు ఇంటికి. నాకు ఓకే, ఇంకా మనం చేయించుకుంది ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలనుకుంది ఆ మ్యారేజ్ కోసమే కదా. మ్యారేజ్ అయితే అయిపోయింది, ఇంకెందుకులే వెళ్ళడం అనుకున్నాను. కానీ ఇంక ఇంట్లో వాళ్ళంతా ఫోన్ చేసి ఒకసారి వచ్చేసి వెళ్ళు అనేసరికి ఇంకా నేను స్టార్ట్ అయ్యాను. లేకపోతే నేను చక్కగా పిల్లలు అడ్మిషన్ చేయించుకొని ఇప్పుడు నేను ఒక టెన్ డేస్ ఒక అది వన్ వీక్ ఇంటికైతే వెళ్ళాను కదా, దానివల్ల చాలానే ఇబ్బంది అయిపోతుంది ప్రజెంట్ నాకు. సిలబస్ చాలా ముందుకు వెళ్ళిపోయాయి అనమాట. ఇక్కడ కలకత్తాలో ఫోర్త్ చాప్టర్ అయింది అనుకోండి ఒక సబ్జెక్ట్లో, ఇక్కడ వచ్చేసరికి టెన్త్ చాప్టర్ కంప్లీట్ అయిపోయింది Ambalaలో. అలాగా చాలా సిలబస్ అయితే మిస్ అయింది. ఆ టైంలో స్కూల్ కూడా జరిగింది కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆన్లైన్లో అడ్మిషన్స్ పెట్టుకొని ఇలాగ చాలా టైం పట్టింది వాళ్ళ స్కూల్ మళ్ళీ రీజాయిన్ అవ్వడానికి, చాలా బర్డన్ అయిపోయింది. కాకపోతే ఈ జర్నీ ఎంత వరస్ట్గా ఉందంటే విపరీతమైన హీట్ ఫస్ట్ డే అంతా అసలుకి భరించలేకపోయాను, నేనే భరించలేకపోయానంటే ఇంక పిల్లల సంగతి ఎట్లా ఉంటుందో తెలిసిందే కదా. పాపం వాళ్ళు ఏమనలేక వాళ్ళు ఏడుస్తూ విసుగు విసుగ్గా ఉన్నారు. లక్కీగా సెకండ్ డే మాత్రం వర్షం పడింది. వర్షం పడేసరికి నిన్న ఉన్నంత హీట్ అయితే లేదు. ఆల్రెడీ పాపకి చేతి నిండా వేడి గుల్లలు వచ్చేసినాయి. మామూలుగానే పాపకు కొంచెం స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది హ్యాండ్స్కి లెగ్స్కి, దానివల్ల ఆ హీట్ వల్ల కొంచెం ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఏసీ కన్నా స్లీపర్ కొద్దిగా ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఒక సిక్స్ అవర్స్ లేకపోతే ఫైవ్ అవర్స్ జర్నీ అలాగా మనం నార్మల్గా వెళ్ళొచ్చు. కానీ ఎక్కువ లాంగ్ జర్నీ ఉంటే మాత్రం పిల్లలతో ఉన్నప్పుడు మాత్రం స్లీపర్ అనేది ప్రిఫర్ చేయకపోవడమే బెటర్. ఇంకా ఇలా తప్పని టైంలో అయితే ఏం చేయలేం. కానీ ఎలాగైతే విజయవాడ రీచ్ అయిపోయాము. ఆ లోపు మా అన్న, మా తమ్ముడైతే వచ్చారు. వాళ్ళని చూడగానే అసలు ఎంత బాధ అనిపించిందో. ప్రతిసారి నేను వచ్చేటప్పటికి స్టేషన్కి రావడం కానీ, లేకపోతే మేము వచ్చేసరికి ఇంటి దగ్గర ఉండడం కానీ అలా ఉంటుంది కదా, భలే హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళని చూస్తా చూస్తున్నాం అనేసి అలా అనిపిస్తుంది అనమాట. కానీ నాకు ఈసారి వాళ్ళు వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నా ముఖం కూడా చూసారు కదా ఎలా అయిపోయిందో, అసలు విపరీతమైన అది బాధ ఎలా చెప్పాలంటే ఇంకా అది మా ఇన్నిన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తాం కదా, ఇన్నిన్ని నెలలు వెయిట్ చేస్తాం. ఏదన్నా ఒక అకేషన్ ఉంటేనే మన పుట్టింటికి అనేది మనం వెళ్తాం కాబట్టి ఇలాంటివన్నీ మనకి చాలా ప్రీషియస్ మూమెంట్స్. ఏదన్నా పండగ అనుకోండి, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది. ఇంకేదన్నా అనుకోండి చిన్న చిన్న ఫంక్షన్స్ అవన్నీ అలా కాదు కదా. మ్యారేజ్ అనేది లైఫ్లో ఒకసారే ఉంటుంది. మనకి ఉంటుంది కదా, మన తమ్ముడిని మనం పెళ్ళంతా వాళ్ళు ఎలా అయితే ఉంటారో అంతవరకు మనకి ఉంటుంది. వాళ్ళని రెడీ చేయడం, పెళ్ళి కొడుకుని చేయడం, లేకపోతే కొంచెం అతి కూడా చేస్తుంటాం అనమాట మనం ఆడపిల్లలు ఎవరైనా సరే. అదంతా నేను మిస్ అయిపోయాను. ఇది ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ వచ్చేది కాదు కదా. ఇంకా చూడండి ఎంత ఉంటుందో. మేము లేట్ నైట్ అయింది కాబట్టి ఒకేసారి విజయవాడలోనే నైట్ డిన్నర్ చేసేసి ఇంటికైతే వచ్చేసాం నైట్. ఇంక ఇదైతే మార్నింగ్. నైట్ అయితే ఇంకా అందరూ ఏడవడం బాధ ఉంటుంది కదా అదంతా. ఏంటో పెళ్ళి చేశారు కానీ అందరూ ఏడుస్తానే చేశారనమాట వీళ్ళంతా. ప్రతిసారి మా ఇల్లు వస్తుంది దగ్గరలో ఉన్నామంటే అసలు అది చెప్పలేని ఆనందం అనమాట. కానీ నాకు ఈసారి ఇంటికి వెళ్ళాలి అంటే కొంచెం ఇదిగా అనిపించింది. ఇంకా ఇల్లు దగ్గరకు వస్తున్నాను కానీ కొంచెం టెన్షను, ఏడుపు, బాధ, కోపం. నిజంగా నాకు చాలా కోప్పడాలనిపించింది. అసలు ఎందుకు చేశారు మీరు, నా గురించి ఆలోచించాలని లేదా అది ఇదని చాలా కోపం వచ్చింది. కానీ ఇంకా నా వాళ్ళందరినీ చూసుకునేసరికి నేను కామ్ అయిపోయాను. అప్పటికి పెళ్ళి జరిగి టూ డేసే అవుతుంది కాబట్టి ఇంట్లో అందరు ఇంట్లోనే ఉన్నారు. అంటే అందరూ రిలేటివ్స్ అంతా వెళ్ళిపోయారు. కానీ హడావిడిగా జరిగిన పెళ్ళి కాబట్టి పెద్దగా వచ్చింది కూడా లేదనమాట ఎవరు. అక్క, పిల్లలు, తమ్ముళ్ళు, అదే బాబాయ్ కొడుకులు వీళ్ళంతా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇక్కడైతే భారీ ఎత్తున లంచ్కి ప్రిపరేషన్ జరుగుతుంది. ఇప్పుడు చాలామంది ఉన్నాం కాబట్టి స్టవ్ మీద అయితే సెట్ అవ్వదని మనకి ఇలాగ పెద్దవి పొయ్యిలు వస్తాయి కదా, వాటిని తీసుకొచ్చి సిలిండర్ అది సెట్ చేసి ఇక్కడ బయటే వంట చేసేస్తున్నారు. అందరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే మేము అనుకున్న డేట్ ప్రకారం పెళ్ళికి ఒక మూడు రోజులు ముందు రావాలనుకున్నాం కదా, అందుకోసం ఆ రోజు అయితే మేము చాలా ప్లాన్లు వేసుకున్నాం. అంతకు ముందు రోజే ఎప్పుడైతే ఈ పెళ్ళి సడన్గా జరుగుతుంది అని తెలియక ముందు రోజు చాలా ప్లాన్లు వేసుకున్నాం. మా అన్న కూడా ఫోన్ చేసి ఇంకా రాలేదు బుజ్జి, పెళ్ళికి పది రోజులే టైం ఉంది, నువ్వు అక్క త్వరగా వచ్చేస్తే అసలు ఇంట్లో హడావిడే లేదు, పెళ్ళి అన్నట్లే లేదు, త్వరగా రండి అని ఆ రోజు మార్నింగే మేము మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాను ఇంక రెండు రోజులకి అలా పెళ్ళి అయితే అయిపోయింది. ఆ రోజు మేము అనుకున్న ప్లాన్ ప్రకారం అయితే మేము వచ్చేసరికి మా అమ్మ బర్త్డే, అక్క కూతురు, నా కూతురు అనమాట, దాని బర్త్డే ఆ రోజు. దానికి తెలియకుండా సర్ప్రైజ్గా తన బర్త్డే అది కూడా చేద్దాం, ఫస్ట్ వెళ్ళిపోదాం, పిల్లలకి ఎవరికి చెప్పకుండా ఫస్ట్ తన బర్త్డే చేసేసేద్దాం, చేసేసాక అందరం కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేద్దాము అని తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేయొచ్చు. త్రీ డేస్ ఉంటుంది పెళ్లి కొడుకుని చేయడానికి.
అత్తయ్య వాళ్ళు ఒకరోజు, ఇంకో అమ్మ సైడ్ వాళ్ళు ఒక రోజు, నాన్న సైడ్ వాళ్ళు ఒక రోజు, అక్క నేను ఒక రోజు అలా అనుకున్నాం అనమాట. తర్వాత బట్టలు ఇలా తీసుకోవాలి అలా తీసుకో అప్పుడే స్టార్ట్ అయింది. నేను డిజైన్స్ పంపిస్తుంది, ఇలా స్టిచ్ చేయించు పిల్లలకి, లేకపోతే మనకి ఈ కలర్స్లో శారీస్ తీసుకో, నీకు నాకు వదిన ముగ్గురికి ఒకేలా ఉండేలా చూడు అన్నట్లుగా మేము మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇలా డిస్కషన్ జరిగిన టైంలో ఇవేవి మనం ఇన్వాల్వ్ అవ్వలేదు, మనం చేయలేదంటే చెప్పండి ఎలా అనిపిస్తుందో. అది ఎవరికన్నా కూడా ఈజీ అనిపిస్తుంది, సరే తప్పని పరిస్థితుల్లో చేశారు కదా అంత ఫీల్ అవ్వడం ఎందుకు అని అనిపిస్తుంది. కానీ అది పడుతున్న నాకు తెలుస్తుంది అది ఎంత ఇబ్బంది బాధ అనిపిస్తుందో, అసలు దాన్ని ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా వదిలేయాలి అనేది నాకు అనిపిస్తుంది. ఇంకా కింద అక్క వాళ్ళైతే తమ్ముళ్ళు అక్క వాళ్ళ కింద వంట చేస్తుంటే నేను అప్పుడు అనుకున్నాను కదా అమ్మ తల్లి బర్త్డే, తనకి బర్త్డే చేయాలనేసి. అంతకుముందు రోజు ఎప్పుడైతే ఈ విషయం నాకు తెలీదో, మ్యారేజ్ ముందు అవుతుందని తెలీదో, నేను ముందుగానే ఇలా చేయాలి ఇలా చేయాలని కేక్ సామాను ఇంటికి వచ్చినప్పుడు ఈసారి నేనే కేక్ చేయాలన్నట్టు కొన్ని కేక్ మెటీరియల్ అలాగే డెకరేషన్ ఐటమ్స్ సహా నేను తీసి పెట్టుకున్నాను అనమాట ముందు. ఇంట్లో పెళ్ళి కాబట్టి మనం అనుకున్నవి ఏవి ఇట్లాంటి చిన్న చిన్నవి అవ్వవు, ఇలాంటివి డెకరేషన్ సామాన్ తీసుకోవాలి డెకరేట్ చేయాలి అంటే అవ్వవు ఆ టైంలో, హడావుడి ఉంటుంది కాబట్టి. అందుకని నేను ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఎక్కడ కలకత్తాలోనే నేను ఇవన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ప్లాన్ చేసుకున్నాం కదా, రాగానే అమ్మ బర్త్డే సెలబ్రేట్ చేయాలి అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఇవన్నీ ముందుగానే నేను అక్కడ కొని ఉంచాను అనమాట. ఇంకా ఫస్ట్ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్దాము, అక్కడ బర్త్డే చేసి ఇక్కడికి వద్దాం అనుకున్నాక ఇంకా అవ్వలేదు, అది ఎటు పెళ్ళి అయిపోయింది కాబట్టి అందరు ఇక్కడ ఉన్నారు. డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేసాము. ఇంకా పైన రూమ్ ఇది ఖాళీగా ఉంటుంది, పైన రూమ్ కట్టించుకొని జస్ట్ ఈవినింగ్ టైమే లేకపోతే పడుకోవడానికి అలా వస్తాము పైకి అంతే. ఈ రూమ్ అలానే ఉంటుంది. కింద ఎట్లాగో బిజీగా ఉంది కాబట్టి పైకి వచ్చేసి ఈ రూమ్ కొంచెం సెట్ చేస్తున్నాము, ఇక్కడ సెలబ్రేట్ చేద్దాము అంటే ఇక్కడ డెకరేట్ చేద్దాము సింపుల్గా అయినా అనేసి. పైన అంతా ఉన్న మెస్ని క్లీ క్లియర్ చేస్తున్నాం అనమాట. అన్నీ అలాగే ఉన్నాయి, వర్షాలు కూడా పడుతున్నాయి కదా, పైన రూమ్లో అలా బట్టలు అలా ఆరే ఆరేస్తున్నారు, ఆ తాళ్ళు అవన్నీ తీయడం, ఫర్నిచర్ అవన్నీ ఒక సైడ్కి జరిపి ముందు ఆ రూమ్ క్లీన్ చేసి ఇంకా తమ్ముళ్ళు మా వారు పిల్లలు మేమంతా కలిసి డెకరేట్ చేస్తున్నాము. ఈ మూమెంట్స్ అన్నీ చాలా అంటే చాలా హ్యాపీగా చేద్దాం అనుకున్నాం. అసలు నిద్ర పట్ల ఎంత ఇమాజిన్ చేసుకున్నానంటే నేను చెప్ మామూలుగా నేను ఇక్కడ ఎప్పుడో ఇయర్కి ఒక్కసారే వెళ్తాను, లేకపోతే ఏదైనా అకేషన్ ఉంటే వెళ్తాను. ఇది ఇప్పుడు అని కాదు, నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి సరదాగా ఒక పది రోజులు వచ్చి ఉన్నది అనేది నేను లేదు మా ఇంట్లో, అంటే సిచ్యువేషన్ అలా రాలేదన్నమాట. ఇప్పుడు మామూలుగా ఎవరికైనా సరే మనకు చెప్తారు కదా, ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం అత్తగారింట్లో పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళు ఇన్ని రో డేస్ ఉండేసి రా అని చెప్తారు, లేకపోతే దానికి ఏదైనా సమ్మర్ హాలిడేస్ రావాలి, లేకపోతే ఏదైనా అకేషన్ రావాలి, ఇలా అయితేనే అవుతుంది మనకి కదా. పెళ్ళిళ్ళు అయిపోయాక మనం అత్తగారింటి నుంచి పుట్టింట్లోకి వెళ్ళాలి అంటే అది ఏ అమ్మాయికైనా అలాంటిదే. ఇంకా అలాగే ఇలాంటిది ఏదైనా అకేషన్ వస్తుందంటే ఆ ఇంటి ఆడపిల్లలు ఎంత ఇమాజిన్ చేసుకుంటారో అసలు మాటల్లో చెప్పలేం, ఇలా చేయాలి అలా చేయాలి. ఇంక ఇంట్లో పెళ్ళి అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మామూలుగా అన్నదమ్ముళ్ళైనా అంత ఎఫెక్షన్ చూపించకపోవచ్చు ఆడపిల్లల మీద. కాకపోతే ఆడపిల్లలకి ఎప్పటికీ చాలామందికి అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్కి వాళ్ళ మీద వాళ్ళ ఎఫెక్షన్ చూపించినా లేకపోయినా, వాళ్ళు పిలిచినా పిలవకపోయినా, వాళ్ళు వచ్చినా రాకపోయినా సేమ్ ఎఫెక్షన్, అంతకంటే ఎక్కువ ఎఫెక్షన్ అనేది ఆడపిల్లలకి తమ్ముళ్ళ మీద కానీ అన్నల మీద కానీ ఉంటుంది.
అలాంటిది వాళ్ళ పెళ్ళి అంటే మనం వాళ్ళ ఒక కొత్త లైఫ్లోకి వాళ్ళు అడుగు పెట్టబోతుంటే అవన్నీ మనం దగ్గరుండి జాగ్రత్తగా వాళ్ళని ఆ లైఫ్లోకి పంపిస్తున్నట్లే కదా. అదంతా మిస్ అయినప్పుడు నాకు ఎలా అనిపిస్తుంది. ఇంకా మేమైతే పైన అది డెకరేషన్ చేశాక నేను, తమ్ముడు, అలాగే అక్క వాళ్ళ పాప, చిన్న పాప జష్ తల్లి వెళ్ళి కేక్ అయితే తీసుకొస్తున్నాం. ఇక్కడ కేక్స్ అయితే నేను అన్నీ చూసాను. అంటే మన దగ్గర కేక్ కాస్ట్ బాగానే ఉందండి. స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ ఉంది, సెవెన్ హండ్రెడ్ ఉంది, ఎయిట్ హండ్రెడ్ ఉంది, నైన్ హండ్రెడ్ ఉంది. ఇట్లా ఫ్లేవర్ని బట్టి కాస్ట్ అనేది పెరిగిపోతూనే ఉందన్నమాట. చక్కగా ఇక్కడ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను కేక్ వర్క్ స్టార్ట్ చేస్తే మంచిగా నడుస్తుంది అనిపించింది, మంచి కాస్ట్ ఉంది. ఇదే అనమాట పింక్ డ్రెస్ వేసుకుంది కదా అమ్ము తల్లి, ఎగ్జామ్ రాసి వచ్చింది. తను మ్యారేజ్ అయిపోయాక మళ్ళీ వెళ్ళి కాలేజ్ నడుస్తుంది కదా, సండే కూడా కాలేజ్ ఉంటుంది తనకి. ఇంక ఎగ్జామ్ అటెండ్ అయ్యి వచ్చింది. తనకి ఉన్నదనమాట. మా పిన్ని వచ్చింది, ఎప్పుడెప్పుడు వద్దామా అనేసి చెప్పాను. ఈ రిలేషన్స్, ఈ బాండింగ్స్ అన్నీ ఎప్పుడు దగ్గర ఉంటే అంత ఏమో తెలియదు, కానీ ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు మాత్రం అసలుకి అవి చెప్పలేము. పిన్ టు పిన్ గుర్తుంటాయి అంటే అవి మనకి ఎంత నచ్చితే అలా గుర్తుండిపోతాయి. ఆ మూమెంట్స్ అనేవి మనం ఎంత వాటిని హ్యాపీగా ఫీల్ అయితే అవి మనకు గుర్తుంటాయో కదా. అలాగే మా అమ్మ తల్లి హైట్ ఎక్కువ, అందుకని బర్త్డే మీద మేము ఇలా కాడి అని రాయించి తాటి చెట్టు అనేది వేయించామన్నమాట. అదే సారీ కేక్ మీద ఎంత ఫన్నీగా ఉందో అది కూడా చాలా నవ్వుకుంది. అంటే ఏజ్ కన్నా హైట్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట, చాలా హైట్ ఉంటుంది. అందుకోసం అనేసి మేము అలాగా తన పేరైతే వర్షిని, మేము ముద్దుగా అమ్ములు అని పిలుచుకుంటాము. ఇవి రెండు కాకుండా మా మామూలుగా మనం హైట్గా ఉండే వాళ్ళని అంటాం కదా, కాడిలాగా ఉన్నావు అనేసి, అందుకని అలా రాయించాము. మేము ఇది కేక్ అది తీసుకొచ్చి అమ్ము తల్లి వచ్చేలోపు కూడా చక్కగా బెలూన్స్ అవన్నీ డెకరేషన్ చేసాము. ఈ రిబ్బన్స్ ఇవన్నీ నేను అక్కడి నుంచి తీసుకొని వచ్చాను, చెప్పాను కదా ఇలా అనుకున్నాను అనేసి. అలాగే నాకు నా కూతుర్ని అమ్ము తల్లిని చూస్తే ఎంత ప్రౌడ్గా అనిపిస్తుంది అంటే, ఈ తరం పిల్లల్లా కాదు, కాలేజ్కి వెళ్తున్నా లేకపోతే ఎక్స్ట్రాలు కానీ, ఓవర్ యాక్షన్ కానీ, ఫోన్స్ కానీ, ఇన్స్టాగ్రామ్స్ కానీ, రీల్స్ కానీ ఇలా ఏమీ ఉండదు. ఎంతసేపు చదువుకోవడం, ఫ్యామిలీతో ఉండడం, ఫ్యామిలీ వాల్యూస్ బాగా అనిపిస్తుంది. చక్కగా ఇలా పెంచుకోవాలి పిల్లల్ని ఎవరినైనా అని అనిపిస్తుంది అనమాట. అంటే మా ఇంట్లో ఫస్ట్ పుట్టింది కదా, బాగా మా ఇంట్ మాకు రెస్పెక్ట్ ఎక్కువ తనంటే. అంటే ఉండడం కూడా పాప అలా ఉంటుంది అనమాట. అసలుకి చాలా కామ్గా ఉంటుంది, తన వర్క్ తను చేసుకుంటుంది, ఎప్పుడు చూడు చదువుకుంటుంది, ఉంటే ఫ్యామిలీతో ఉంటుంది, లేకపోతే చదువుకుంటూ ఉంటుంది అనమాట. అందుకని నాకు భలే ఇష్టం అమ్ము తల్లి. నాకు మోనా అని కూడా అలా పెంచాలి అని అనిపిస్తుంది అనమాట. పూజలు చేయడం కానీ, శ్లోకాలు చెప్పడం కానీ, ముగ్గురు పిల్లలు అంతే, అక్క ముగ్గురు పిల్లలు ఎంత బాగా చెప్తారో అసలుకి. మా అమ్మ మా నాన్నతో పిక్స్ అయితే దిగుతుంది పాప. పాప మా అమ్మ మా నాన్న ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో, ఏడ్చి ఏడ్చి వాళ్ళ ఫేస్ వీక్ అయిపోయింది అనమాట. ఏడవడం అంటే ఎవ్రీ టైం ఏడవడం కాదు, ఆ బాధ అనమాట. చిన్న అమ్మాయి లేదు, ఇక్కడైతే వీళ్ళిద్దరు చక్కగా చేసుకునే వాళ్ళని. మీరు ముందు మనం ఛానల్ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అయింది కదా, ఫస్ట్ ఇయర్లో అన్న మ్యారేజ్ అయింది. అప్పుడు మాకు అంతగా తెలీదు, అప్పుడే స్టార్టింగ్ నేను అక్క ఇవన్నీ చూసుకోవడం. తర్వాత మహేష్ పెళ్ళి అయింది, మా తమ్ముడిది, మా బాబాయ్ కొడుకుది. వాడి పెళ్లి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను, చూసారు. ఎవ్రీ వర్క్లో మేము ఇద్దరం ఉంటాము, చక్కగా చేసుకునే వాళ్ళు. మా ఇద్దరిని చూసే మా అమ్మ మా నాన్నకి కడుపు నిండిపోయేదన్నమాట. మంచిగా శారీస్ అవన్నీ ముందు నుంచే ప్లాన్ చేసుకొని సింపుల్వి అయినా సరే అలాగా చూసుకునేవాళ్ళం. అలాంటిది ఇంకా ఈ మా ఇంట్లో ఇది లాస్ట్ పెళ్ళి మా తమ్ముడిది. ఇంక తర్వాత ఇంకెవరం లేదు, మేము నలుగురం. ఇంక తర్వాత మ్యారేజ్ ఎవరిది లేదు. తర్వాత బాబాయ్ కొడుకులదే ఉంది, అది ఇంకా చాలా టైం పడుతుంది అనమాట. అలా ఎన్నో అనుకున్నాను అనమాట. ఈ ముందు పెళ్ళిళ్ళు చేసిన ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈసారి పెళ్ళికి ఇంకా మంచిగా ప్లాన్ చేసుకోవాలి, అంటే ఫ్యామిలీ అంతా ఎక్కువ టైం హ్యాపీగా గడిపేలాగా చూసుకోవాలి, అలా అని ఇలా అని బట్టలు ఇలా ప్లాన్ చేసుకోవాలి, అలా ప్లాన్ చేసుకోవాలని ఇలా ఎన్నో అనుకున్నాము. విషయం ఏమైందంటే అక్టోబర్ సెకండ్ మా తమ్ముడు మ్యారేజ్ అవ్ అవ్వాల్సిందైతే మా తమ్ముడు ఎవరైతే చేసుకోబోతున్నారో ఆ అమ్మాయి కూడా మా రిలేషనే, మా నాన్న వాళ్ళ మేనమామ కొడుకు కూతురు. వాళ్ళ నాన్నకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. సడన్గా ఐసీయూలో జాయిన్ అయ్యారు. అది కూడా ఎప్పుడంటే మేమందరం సరదాగా ట్వంటీ టూ మార్నింగ్ మాట్లాడుకున్నాం. సెప్టె సెప్టెంబర్ ట్వంటీ టూ మార్నింగ్ మా అన్నయ్య త్వరగా వచ్చేయండి బుజ్జి, పెళ్లి పనులు స్టార్ట్ అవ్వట్లేదని అన్నతో, తర్వాత అక్క నేను ఇలాగ బట్టలు స్టిచ్చింగ్కి ఇవ్వడానికి వెళ్తున్నాను అలా మాట్లాడిన ఒక వన్ టూ అవర్స్ తర్వాత ఫోన్ వచ్చింది నాకు. అక్క ఏడుస్తూ ఫోన్ చేసింది, వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదంట, ఐసీయూలో ఉన్నారంట ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి, ఎక్కువ డేస్ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు అనేసి పెళ్ళి ముందుకు చెయ్యాలి అని అంటున్నారు అనేసి అని అన్నారనమాట. నేనైతే అసలుకి షాక్ అయిపోయాను. నేను ఆ టైంలో పాప హ్యాండ్ కొంచెం ప్రాబ్లం అయితే నేను హాస్పిటల్లో అనమాట ఉన్నాను. అసలు ఏం చేయాలి అనేది చేయలేని పరిస్థితి అనమాట. ఏడుపు వస్తుంటే నేను అసలు దాన్ని కంట్రోల్ చేసుకొని ఉన్నాను అనమాట. అలా ఎలా అవుతుంది నేను లేకుండా అనేసి. అందరు ఫోన్ చేసి ఏదో ఒకటి చేద్దాము, ఖచ్చితంగా ఫ్లైట్ కానీ చేయించేస్తాము, నువ్వు వచ్చేద్దు అనేసి అన్నారు. కానీ నాకు అక్కడ ఏంటంటే నేను పోస్టింగ్ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ మనం ఆ రోజు క్వార్టర్ ఖాళీ చేసే టైం అనమాట. సెంటి సెప్టెంబర్ ట్వంటీ త్రీకి క్వార్టర్ ఖాళీ చేయాలి. ఇవన్నీ చూసుకొనే కదా మనం అక్టోబర్ రెండు కని పెట్టుకుంది. ట్వంటీ త్రీ ఖాళీ చేసి మనం Ambala వెళ్ళిపోతాం, ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ దిగుతాము, ఆ తర్వాత ట్వంటీ సిక్స్త్కి ఇంటికి స్టార్ట్ అవుతాము. అక్టోబర్ సెకండ్ కల్లా చక్కగా మ్యారేజ్ వర్క్స్ అయినా చూసుకుని మంచిగా మ్యారేజ్ చేద్దాం, ఇది కదా ప్లానింగ్ ఉంది. మరి అది నాకు చేంజ్ అవ్వదు కదా. నేను మనకి సెలవు వచ్చేదైతే సరేలే ఎక్కడ సామాన్ అక్కడ వదిలేసి రావచ్చు, నేను పోస్టింగ్ వెళ్ళాలి కాబట్టి అవన్నీ తీసుకొని మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి ఇదంతా అయ్యేది కాదు. నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకుని వెళ్దాం అనుకున్నా అది పాసిబుల్ కాలేదు. అలా కూడా మాట్లాడుకొని చూసాము. మా వారు ఒక్కరే అంత సామాన్ తీసుకొని ఆయన ఒక్కరే నేను వెళ్తాను ఎలాగోలా పిల్లల్ని నేను వెళ్దాం అనుకున్నా కూడా అది కరెక్ట్ కాదు, అది పాసిబుల్ కాదనిపించింది. ఇంకా అందుకని నేనైతే వెళ్ళలేకపోయాను. నేను ట్రైన్లో ఉన్నప్పుడే వీళ్ళిద్దరు మ్యారేజ్ అయితే అయిపోయింది. మా తమ్ముడు వాళ్ళ వైఫ్, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళ మ్యారేజ్ అయితే ఇంకా అయిపోయింది. వాళ్ళ నాన్నకి ఏమన్నా ఇబ్బంది అయిపోతే మళ్ళీ ఆ అమ్మాయికి లైఫ్ లాంగ్ మా అది ఉంటుంది, నాన్న ముందు పెళ్లి చేసుకోలేకపోయామని ఆ ఇదితో మా ఫ్యామిలీ ఆలోచించి సరే నేను తర్వాత అయినా చూస్తాను, వాళ్ళకి నాన్నకి ఏదైనా ఇబ్బంది అయితే ప్రాబ్లం అవుతుంది కదా, అంటే తనకు ఉంటుంది కదా ఆ ఫీల్ అన్నట్లు చేశారు. ప్రజెంట్ వాళ్ళ నాన్న ఇప్పుడు కొంచెం అంటే సిచ్యువేషన్ కొంచెం బెటర్గానే ఉంది. అప్పుడు ఉన్నంత ఐసీయూలో ఉన్నట్లు టూ త్రీ డేస్ అన్నారు కదా, అలా ఏం లేదు, కొంచెం బెటర్గానే ఉంది ఇప్పుడు సిచ్యువేషన్ అయితే. బట్ నేనే మిస్ అయిపోయాను అదంతా, వాడిని పెళ్లి కొడుకుని చేయలేకపోయాను. ఆ పెళ్లి డ్రెస్లో కానీ నైట్ ప్రధానం డ్రెస్లో కానీ, మనం ప్రధానం అదంతా తీసుకొని వెళ్తాం కదా అలా కానీ, అలాగే ఈ ఇంట్లో అంతా చేసి మార్నింగ్ ఒకవేళ ఈవినింగ్ పెళ్ళి అనుకోండి, మార్నింగే మనం బియ్యం అది పెట్టి దాని మీద బట్టలు అవి పెట్టి కుండను పెట్టి దాన్ని ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిపి తిప్పుతారు కదా, అందులో నేను మిస్ అయిపోయాను. పెళ్లి పనులు చేయడంలో, తమ్ముడిని రెడీ చేయడంలో, అలాగే అందరూ కలిసి ఫ్లవర్స్ అది కట్టేసి ఇంటికి డెకరేట్ చేస్తారు కదా, ఇలా సరదా సరదాగా ఉండే అన్ని వాటిని నేను మిస్ అయిపోయాను. ఇవన్నీ నేను మళ్ళీ చూద్దామన్నా రావు, మళ్ళీ అవన్నీ చేద్దామన్నా అది ఇంకా అయ్యేది కాదు. తర్వాత నేను ఇంటికి వెళ్ళాక ఫొటోస్ అవన్నీ దిగమ్మ ఆల్బమ్లో యాడ్ చేస్తామన్నారు, కానీ ఆ టైంలో లేని ఫీల్ ఇంకా తర్వాత మన ఫొటోస్ అలా దిగితే రాదు కదా. సరే ఏది జరిగితే ఇంకా అది అయిపోయింది, వాళ్ళిద్దరు బాగుంటే చాలే అనేసి నేను అనుకున్నాను. నాకు వాళ్ళ పెళ్ళి ముందు చేస్తారనే విషయం తెలిసినప్పుడు కూడా నేను చెప్పాను కదా, ఆ టూ డేస్ నేను హాస్పిటల్ వర్క్స్ మీదే తిరుగుతున్నాను. వర్క్స్ పెట్టి ఏంటో నా టైం అప్పుడు పాపకు ఒక రోజు ఇష్యూ, బాబుకు ఒక రోజు ఇష్యూ, నెక్స్ట్ డే మధ్యలో ప్యాకింగ్, నెక్స్ట్ డే ఊరికి వెళ్ళాలి, అదే Ambala రావాలి, ఇలా అసలు ఎలా అయిపోయిందంటే మిక్సీలో పెట్టినట్లు తిప్పినట్లు అయిపోయిందనమాట. ఆ పెళ్లి విషయం చెప్పినా కానీ అవ్వదులే, ఎక్కడో ఒక చిన్న హోప్ అనమాట, లేదు నేను వెళ్ళేదాకా అది అవ్వదులే అన్నట్టు. ఇంకా ఫోన్ చేసినప్పుడు ఈరోజు పెళ్ళి మామూలుగా ప్రధానం కొనుక్కోవడానికని, అంటే అమ్మాయికి శారీస్ అవి తీసుకుంటాం కదా, అది తీసుకోవడానికి అందరూ వచ్చారు అనేసి అక్క దగ్గర కలిసి అక్క వాళ్ళంతా కలిసి వెళ్ళారనమాట. అది తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు అప్పుడు ఇంకా అది అయ్యో స్టార్ట్ అయింది అవుతుందేమో అనేసి, తర్వాత వాడిని పెళ్ళి కొడుకుని చేశారు అనేసరికి నాకు ఇంకా హోప్స్ అన్నీ పోయినాయి, లేదు ఇంకా ఇది ఆగదు, అది అయిపోతుంది ఇంకా అనేసి బాగా నలిగిపోయాను అనమాట ఆ టైంలో. అంటే పోస్టింగ్ వెళ్ళడం, కలకత్తా అంటే కొంచెం నాకు బాగా నచ్చిన ప్లేస్ అది, అక్కడ వర్క్ అది మంచిగా నడుస్తుంది కాబట్టి అదంతా బాగా అనిపిస్తుంది. ఎవరికైనా కొంచెం పోస్టింగ్ వెళ్ళేటప్పుడు ఐదు అనేది ఉంటుంది, ఆ ఉన్న ప్లేస్ని వదిలేసి కొత్త ప్లేస్కి వచ్చి కొంచెం అడ్జస్ట్ అయ్యే వరకు ఆ ప్లేస్ కొంచెం కంఫర్ట్ జోన్ లాగా అవుతుంది కదా మనకి, అది అనిపిస్తుంది. ఆ ఫీల్ ఒకవైపు, ఇది ఇది ఇంకా దారుణమైన ఫీల్ అనమాట. ఇది బాగా ఇబ్బంది పడిపోయాను నేను, కొంచెం టైం ఎక్కువ తీసుకున్నాను మళ్ళీ నా వర్క్స్లోకి నేను రావడానికి. మెల్లిమెల్లిగా ఇప్పుడిప్పుడే నేను ఇక్కడ Ambalaలో ఇల్లు అదంతా సెట్ చేసుకుంటూ నా వర్క్స్ కొంచెం పిల్లల అడ్మిషన్స్ అవి చేయించాను. టూ డేస్ నుంచి స్కూల్కి కూడా వెళ్తున్నారు, ఇల్లు అది కొంచెం నీట్గా సెట్ చేసుకోవడం అది ఇప్పుడు చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మేము పైన బర్త్డే అదంతా చేసి వచ్చాక ఆ లోపు కింద లంచ్ అంతా రెడీ అయిపోయింది. ఇంక అందరం కలిసి ఇలా కూర్చొని అయితే తింటున్నాము. ఎక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి పేపర్ ప్లేట్స్ అయితే బెటరు. మేము అందరం కలిసి వచ్చినప్పుడు ఇలాగే పేపర్ ప్లేట్స్ చూసుకుంటాం, ఎందుకు ప్లేట్స్ అంటే మళ్ళీ కడగడం ఇదంతా కష్టం కదా. ఇంకా మా ఇంట్లో పెళ్ళి అంటే బైక్ మీద ఉన్నాడు కదా వీడు, పింక్ టీ షర్ట్ వేసుకొని ఇంకా వాడు వాడి పెళ్ళి అనమాట. వాడు ఇప్పుడు సెకండ్ ఇయరే చదువుతున్నాడు బీటెక్, ఇంకా చాలా సంవత్సరాలు ఉంది, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంది వాడు మ్యారేజ్కి. ఇక్కడైతే చింతపిక్కలు ఉంటాయి కదా, అవి తీసి రుద్దుతున్నారు అష్టాచమ్మ ఆడడానికి. మా తమ్ముళ్ళు, నా కొడుకు సన్నీ నాన్న అందరు కలిసి వాటిని రెడీ చేస్తున్నారు అనమాట గేమ్ ఆడడానికి. చక్కగా మా అన్న వదిన అలాగే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ కలిసి ఆడుతున్నారన్నమాట ఫస్ట్ గేమ్ అయితే. ఇంకా మేమంతా కలిసి కూర్చొని చూస్తున్నాము.
తర్వాత పెళ్ళి అయిపోయాక అవి దండలు అవన్నీ ఉంటాయి కదా, ఇంట్లో అట్లా హ్యాంగ్ చేసి పెడతారు. కొన్ని డేస్ వరకు వాటిని ఎక్కడో వాటర్లో అలా వేస్తారు కాబట్టి వాటికి సంబంధించిన కుండలు అవి అన్నీ ఉంటాయి కదా, అవి చూస్తే ఇంకా బాధ అనిపిస్తుండే నాకు వాటన్నిటిని. ఒక ఫ్యూ డేస్ ఎవరన్నా ఎవరి వర్కుల మీదన్నా బిజీగా ఉండి ఒక నెల రెండు నెలలు మాట్లాడుకోకపోతేనే ఇంట్లో మన సిబ్లింగ్స్ అయినా పేరెంట్స్ అయినా అలాగా మనకి కావాల్సిన వాళ్ళు బాగా అయినా సరే మన తమ్ముళ్ళు వాళ్ళంతా కొన్ని రోజులకి చాలా మిస్ అయిపోతున్నాం వాళ్ళని అనే ఫీల్ అనేది ఉంటుంది కదా, అది నాకు ఇక్కడ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. కానీ నేను ఎక్స్ప్రెస్ చెయ్యను ఎక్కువ, ఎందుకంటే నాకు బాధ అనిపించిన ఎదుటి వాళ్ళకి అది తెలిస్తే ఇంకా బాధపడ ఇప్పుడు నేను బాధపడుతున్నాను అని అంటే మా అక్క, మా అన్న, మా అమ్మ వాళ్ళు ఇలాగ మా తమ్ముళ్ళు అంతా చాలా బాధ పడతారు కదా, మా అక్క బాధపడుతున్నారు అది ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండాలి ఉండగా ఉండాలని అనుకుంటున్నాను. కానీ నేను అది ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను, నాకు బాధేస్తున్నాను అంటున్నాను అంటే అది నాకు ఎంత హర్టింగ్ అనిపిస్తే, ఎంత ఇది అనిపిస్తే నేను అది బయటికి చూపించగలుగుతున్నాను. చాలా వరకు నేను చూపించను, అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం, ఏదైనా భరించే మనస్తత్వం నాది. అలా అని వీళ్ళెవరు హ్యాపీగా పెళ్ళిలో ఎంజాయ్ చేసింది లేదు. మధ్య మధ్యలో నాకు పిక్స్ వీడియోస్ సెండ్ చేస్తున్నారు కదా పిల్లలు, ఎవరొకళ్ళు తమ్ముడు వాళ్ళు ఎవరొకళ్ళు సెండ్ చేస్తున్నారు కదా, ప్రతి ఫ్రేమ్లో వాళ్ళ ముఖాల్లో సాడ్నెస్ చాలా ఉండింది. రెడీ అవ్వలేదు సరిగా, ఏడుస్తూనే ఉన్నది. మా అక్క అయితే కంటిన్యూస్గా పాపం ప్రతి పనులు, ఎందుకంటే ఎంత అల్లరి అల్లరిగా ఉంటామో తను నేను ఒక ఫ్రెండ్స్లా ఉంటాను అనమాట. తన మీద ఎక్కువ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఏడిపిస్తూ అక్కడ అలా ఉంటాం మేమిద్దరమాట. తను నేను ఇక్కడ సింగిల్గా ఉండి ఎలా ఉన్నానో పాపం తను అలాగే కదా. వాడిని ఒక సింగిల్గా పెళ్లి కొడుకుని చేస్తుంటే తన బాధ ఎలా ఉంటుంది, పాపం రెడీ అవ్వలేదు. మేమైతే ఇలా అలా అనుకుని ఇయర్ రింగ్స్తో సహా అన్నీ అట్లా సెట్ చేసి పెట్టుకొని రెడీ అయ్యేవాళ్ళం అనమాట. నలుగు పెట్టేటప్పుడు కానీ ప్రధానం తీసుకెళ్ళేటప్పుడు కానీ ఇలాగా పాపం తను ఏడుస్తూనే ఉంది. అలాగే మా అమ్మ మా నాన్న వీళ్ళు కూడా, ఈవెన్ పెళ్ళి కొడుకు కూడా వాడు ఉంటే బాగుండని వాడు ఫీల్ అవుతూనే ఉన్నాడు. కానీ ఇంకా అలా అలిప అయిపోయింది. ఇంకా పెళ్ళి అయిపోయిందిలో వద్దులే రావడం అనుకున్నా కూడా సగం రావడానికి రీజన్ పిల్లలు అనమాట. చూశారు కదా ఎంత సరదాగా ఉన్నారు. ఎప్పుడో ఇయర్కి ఒకసారి వస్తాం కాబట్టి వాళ్ళకి ఇవన్నీ గుర్తుండిపోతాయి. ఎప్పుడు చిన్న మా చెర్రీ అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ అంటూ ఉంటాడనమాట వాడు. వాడు మా అన్నను చూడగానే, అదే మా తమ్ముడిని మా అన్నను చూడగానే ఆ రైల్వే స్టేషన్ ఎంత ఎమోషనల్ అయిపోయాడంటే గట్టిగా ఏడ్చేశాడు అనమాట వాళ్ళని చూసి. వాళ్ళకి ఈ పెళ్ళి అయిపోయింది ఇదంతా తెలీదు, వెళ్తున్న మామయ్యలు అంతా ఉంటారు, బయట తిప్పుతారు, ఇది ఒక్కటే ఉన్నదనమాట వాళ్ళకి. అందుకోసం నేనైతే వచ్చేసాను పిల్లల కోసం. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.